విద్యార్థులందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. 12వ తారీఖున జరిగినటువంటి మ్యాథమెటిక్స్ పేపర్ని విశ్లేషణ చేసుకునే ప్రయత్నం చేద్దాం. మనకి 12వ తారీఖున 2 పేపర్లు జరిగాయి, ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి. ఈ వీడియోలో ఉదయం పూట జరిగినటువంటి పేపర్ని విశ్లేషణ చేస్తాం, ఇంకో వీడియోలో మధ్యాహ్నం జరిగినటువంటి పేపర్ని విశ్లేషణ చేసుకుంటాం. సార్ ఏంటి సార్ లేట్ అయ్యారు అంటే, నిన్నంతా అంటే 12వ తారీఖు అంతా బిజీగా ఉండటం వల్ల నేను వీడియో అప్లోడ్ చేయలేకపోయాను విద్యార్థులారా. ఇది కూడా నేను ఈ వీడియోని 13వ తారీఖు ఉదయం 4 గంటలకి, తెల్లారిగట్ట 4 గంటలకి నేను రికార్డ్ చేయడం అనేటువంటి జరుగుతుంది మీ అందరి కోసం. సో మరొక వీడియోలో వేరే పేపర్ కూడా, అంటే మధ్యాహ్నం జరిగినటువంటి పేపర్ కూడా విశ్లేషణ చేసే ప్రయత్నం చేసుకోండి. సో ఉదయం జరిగినటువంటి పేపర్ని కనుక మనం గమనించుకున్నట్లయితే, అంటే ఎక్కువ మంది పిల్లలు చెప్పినటువంటిది పేపర్ ఈజీగా ఉన్నది అనే అభిప్రాయం వ్యక్తం చేశారు. అరే ఎంత ఈజీగా ఉన్నది, ఏ స్థాయిలో ఈజీగా ఉన్నది అనేటువంటిది మనకి ఈ వీడియో ఎండింగ్ నాటికి మీకు అది అవగాహన అవుతుంది. సో మొదటగా మనం వరుసగా క్రమంగా ఒక అంశం ఒక అంశం డిస్కస్ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో మొదట జీకే కరెంట్ అఫైర్స్ని చూసుకున్నట్లయితే సేమ్ ఫార్ములా, మొదటి రోజు జరిగినటువంటి పరీక్షకు ఏ ఫార్ములా అయితే ఉన్నదో ఇది కూడా అదే ఫార్ములాని ఫాలో అయ్యాడు. అంటే 80% జీకే ప్రశ్నలు, ఒక 20% కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు. అంటే మొదటి నుంచి కూడా అదే ఫార్ములా ఇంచుమించుగా. అంటే ఎక్కువ ప్రశ్నలు స్టాండర్డ్ జీకే నుంచి వస్తున్నాయి, అతి తక్కువ ప్రశ్నలు మాత్రమే కరెంట్ అఫైర్స్ నుంచి ఇవ్వటం జరిగింది. సో ఇవాళ జరిగినటువంటి పేపర్లో కూడా కరెంట్ అఫైర్స్ నుంచి చాలా సింపుల్ బిట్లు ఇచ్చాడనమాట. అంటే కరెంట్ అఫైర్స్ ఈ మధ్య కాలంలో చదివినా కూడా ఆన్సర్ చేసేయచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి 76వ స్వతంత్ర దినోత్సవానికి హాజరైనటువంటి ప్రముఖుడు ఎవరని, అలాగే గవర్నమెంట్ ప్రారంభించినటువంటి మిత్ర వాట్సాప్ గవర్నమెంట్ రూలింగ్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఒక క్వశ్చన్ అడిగాడు. ఇక జీకేకి సంబంధించి ప్రశ్నలు చూసుకున్నట్లయితే బహుశా అంటే మ్యాథమెటిక్స్ రాసేవాళ్ళు కాబట్టి, లెక్కల బ్యాక్గ్రౌండ్ ఉన్నవాళ్ళు కాబట్టి వీళ్ళకి ఎక్కువగా సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ప్రశ్నలు అడిగాడేమో అనిపిస్తుంది. అంటే ఫిల్టరింగ్ చేయడానికి కూడా ఇక్కడ ఈ జీకే ఎగ్జామ్స్ని వాడుకున్నట్టుగా నాకైతే అనిపిస్తుంది. కారణం ఏంటంటే అడిగినటువంటి ప్రశ్నలు దాదాపుగా అన్నీ కూడా సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి సంబంధించినవి ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ చరిత్రకు సంబంధించి ఒక ప్రశ్న ఇచ్చాడు, జతపరచు అనేటువంటి. అంటే హిస్టరీ స్టూడెంట్స్కి సోషల్ స్టూడెంట్స్కి ఈజీ అనమాట. అంటే క్విట్ ఇండియా ఉద్యమం, చంపారణ్ ఉద్యమం, సహాయ నిరాకరణ ఉద్యమం, ఇలా ఉద్యమాలు ఇచ్చి జతపరచుము అని అడిగాడు. అలాగే ఒక నినాదం జై జవాన్ జై కిసాన్ సంబంధించినటువంటి ఒక నినాదం, ఇలాంటి ప్రశ్నలు అడగడం జరిగింది. అలాగే ఆర్టికల్స్ సంబంధించి కూడా అంటరానితనానికి సంబంధించి ఆర్టికల్స్ మీద కూడా ప్రశ్నలు వచ్చాయి. అలాగే ఆపరేషన్ బందూరాకు సంబంధించి ఈ పుల్వామా దాడికి సంబంధించినటువంటి ఒక ప్రశ్న కూడా అడిగాడు. అలాగే మరొక ప్రశ్న, భారతదేశంతో సరిహద్దులు పంచుకోనేటువంటి దేశం ఏదైనా, అంటే సరిహద్దు కాని దేశం ఏదైనా అడిగాడు. మనకు ఆప్షన్ మాల్దీవులు ఇవ్వటం జరిగింది. అంటే ఇలాగ ఎక్కువ ప్రశ్నలు సోషల్ బ్యాక్గ్రౌండ్లోనే మనకి కనబడుతున్నాయి. ఇంకా కరెంట్ అఫైర్స్లో చూసుకున్నట్లయితే 46వ అమెరికా అధ్యక్షుడికి సంబంధించిన ప్రశ్న, అలాగే ఆస్కార్ ఉత్తమ చిత్రం, అలాగే పద్మభూషణ్ కాని వారు పద్మభూషణ్ అవార్డులకు సంబంధించినటువంటి ఒక ప్రశ్న అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది మనం చూసుకోవచ్చు. అంటే ఇక్కడ అడిగినటువంటి ప్రశ్నలు కరెంట్ అఫైర్స్ మీద, జీకే మీద, స్టాండర్డ్ జీకే మీద కాస్త అవగాహన ఉన్నా కూడా మనం చేయొచ్చు. అలాగే కొన్ని ప్రశ్నలు అయితే 4 ఆప్షన్స్ని ఎలిమినేట్ చేసుకుంటూ కూడా మనం సరైనటువంటి దాన్ని చూస్ చేసుకునే విధంగా కూడా ఉన్నది. అంటే కరెంట్ అఫైర్స్ బిట్లు సింపుల్గానే ఉంటాయి, అంటే చూడడానికి సింపుల్గా ఉంటాయి. కానీ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ఈ కరెంట్ అఫైర్స్ జీకే ప్రశ్నలు చేయటం అనేటువంటిది కొంచెం ఆలోచించదగ్గ విషయం. అంటే సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ఆ బిట్స్ సింపుల్గానే ఉండొచ్చు, అంటే 10th స్టాండర్డ్లోనే ఉన్నాయి ప్రశ్నలు అన్నీ కూడా జీకే ప్రశ్నలు. కానీ మరి 10th స్టాండర్డ్లో మ్యాథ్స్ బిట్స్ ఇస్తే సోషల్ పిల్లలు ఏ విధంగా ఇబ్బంది పడతారో అలాగే ఈ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు కూడా ఆ బిట్స్ చేయడంలో కూడా ఇబ్బంది పడతారని నేను భావిస్తున్నాను. ఒకవేళ జీకే మీద ఖచ్చితంగా చక్కగా చదివిన వాళ్ళైతే ఇంచుమించుగా 8 మార్కులు తెచ్చుకునే విధంగా ఈ యొక్క ప్రశ్నలు అయితే నాకైతే కనిపిస్తున్నాయి. రైట్, ఇది జీకే మరియు కరెంట్ అఫైర్కి సంబంధించినటువంటి అంశం. అంటే మొదటి నుంచి ఒకటే ఫార్ములా, తర్వాత జరగబోయే ఎగ్జామ్స్లో కూడా ఇంచుమించుగా ఇలాగే ఉంటుంది. నా విశ్లేషణ కూడా అదే, మిమ్మల్ని అలర్ట్ చేయడం కోసం అనమాట. అంటే జీకేకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాడు, కరెంట్ అఫైర్స్కి తక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాడు. సో ప్రశ్నలన్నీ కూడా జీకే కానీ కరెంట్ అఫైర్స్ కానీ చూసుకుంటే గతంలో ఒక 3-4 నెలల కిందట అంతకుముందు చాలా సందర్భాల్లో జీకేకి సంబంధించి కరెంట్ అఫైర్స్ ఈ బేస్ మీద ఉంటాయి టాపిక్స్ అనేది చెప్పడం జరిగింది. ఒక ఆపరేషన్ గురించి కానీ ప్రముఖ వ్యక్తులని ఇలాగా ఆ యాంగిల్లోనే ప్రశ్నలు అనేటువంటివి తిరుగుతూ ఉన్నాయి. జాగ్రత్తగా మీరు అది గమనించుకుంటే తర్వాత రాసే వాళ్ళకి అది ఉపయోగపడుతుంది. సరే, ఇక తర్వాత మనం సైకాలజీ కనుక చూసుకున్నట్లయితే సైకాలజీలో ప్రశ్నలన్నీ కూడా అండర్స్టాండింగ్లో ఉన్నాయి. అంటే ఎక్కువ అప్లికేషన్ తరహా ప్రశ్నలు అనేటువంటివి ఏం లేవనే చెప్పొచ్చు. ఎక్కువ అండర్స్టాండింగ్ డైరెక్ట్ ప్రశ్నలుగా మనకి కనపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే థార్న్డైక్ నియమాలు ఉన్నాయి కదా, దాంట్లో థార్న్డైక్ సంబంధించినటువంటి నియమంలో కానిది ఏమిటనే ఒక ప్రశ్న ఇచ్చాడు. అలాగే ధనాత్మక బదలాయింపుకు సంబంధించి అభ్యసన బదలాయింపుకు సంబంధించినటువంటి ఒక ప్రశ్న ఇచ్చాడు. కొంచెం కష్టమైంది అంటూ ఏమి లేదు ఇందులో. ఇప్పుడు ప్రజ్ఞా పరీక్షలకు సంబంధించి ఒక ప్రశ్న ఇచ్చాడు, అందులో కానీ అంటే నిష్పాదన ప్రజ్ఞా పరీక్షలు ఈ దీంట్లో సంబంధించి కానిది ఏమిటి అనేటువంటిది పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక ప్రశ్న ఇచ్చాడు. అంటే చూసుకున్నట్లయితే సైకాలజీలో ఎక్కువగా మనకి కానిది సరికానిది అన్నట్టుగా అడిగాడు. అందుకనే అవగాహన మనం చేసుకున్నట్లయితే అవి చేసేయచ్చు అనమాట. చాలా ఈజీగా సైకాలజీ ప్రశ్నలు కనిపిస్తాయి. ఎందుకంటే టెట్ పరిజ్ఞానం ఉన్నా కూడా, టెట్లో చదివినటువంటి నాలెడ్జ్ ఉన్నా కూడా, అంటే ఈ మధ్యకాలంలో మీరు చదవకపోయినా కూడా ఆ ప్రశ్నలు ఈజీగా అటెంప్ట్ చేసే పరిస్థితి అయితే ఉన్నది. ఇది సైకాలజీకి సంబంధించి. అంటే సైకాలజీ కూడా ఇప్పటివరకు జరిగినటువంటి అన్ని ఎగ్జామ్స్ని కనుక చూసుకున్నట్లయితే మరీ మనల్ని తల తిప్పుకునేలాగా ప్రశ్నలు అయితే ఉండటం లేదు. అలాగని డెడ్ ఈజీగానే ఉండట్లేదు, ఆలోచింపజేసే విధంగా అండర్స్టాండింగ్లోనే ప్రశ్నలు అనేటువంటివి ఉంటున్నాయి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక విద్యా దృక్పథాలు కనుక తీసుకున్నట్లయితే విద్యా దృక్పథాల్లో కూడా సిలబస్ను బేస్ చేసుకుంటూ వాడు ఆ పరిధిలోని ప్రశ్నలు అనేటువంటి వస్తున్నాయి. ఈ ఫర్ ఎగ్జాంపుల్ బౌద్ధ విద్యా విధానం కనుక తీసుకున్నట్లయితే ఈ షబ్బజ్జాకు సంబంధించినటువంటి అదే బౌద్ధ విద్య ప్రారంభం దేంతో ప్రారంభమవుతుంది అనేటువంటిది ఒక బిట్ ఉంటుంది మనకి, అది ఇవాళ ఇచ్చాడు. నిన్న కూడా బౌద్ధ విద్యా విధానం మీద ఒక ప్రశ్న రావటం అనేటువంటిది జరిగింది. అలాగే విద్యా అంటే నూతన విద్యా విధానం 2020 మీద ప్రతి ఎగ్జామ్లోనూ ఒక ప్రశ్న, రెండు ప్రశ్నలు అనేటువంటి కనపడుతుంది మనకి. అలాగే ఇవాళ కూడా మనకి విద్యా ప్రమాణాలు అన్న కోణంలో ఈ 2020 మీద ఒక ప్రశ్న రావటం అనేటువంటిది జరిగిందట. ఇక తర్వాత 2005 సమాచార హక్కు చట్టానికి సంబంధించి కూడా అంతకుముందు జరిగినటువంటి పేపర్లో ఉన్నటువంటి బిట్ని యాజ్ it ఈస్గా మళ్ళీ ఇక్కడ ఇవ్వటం అనేటువంటిది మనం చూడొచ్చు. అంటే సమాచారం ఎన్ని రోజుల్లో పొందవచ్చు అనేటువంటి విధంగా ఒక ప్రశ్న ఇక్కడ మనకు కనపడుతుంది. అంటే కమిటీల మీద, విద్యా హక్కు చట్టం మీద ఈ ఇచ్చినటువంటి ప్రశ్నలు గమనించుకున్నట్లు అన్ని డైరెక్ట్ బిట్లు, మనం పెద్దగా ఇబ్బంది పడవలసిన అంటే నెంబర్ ఆఫ్ టైం మనం చదివినటువంటి అంశాల మీదే ప్రశ్నలు వస్తున్నాయి విద్యా దృక్పథాల్లో. కాబట్టి ఎక్కువ మంది విద్యా దృక్పథాలు బర్డెన్ కనిపిస్తుంది, కానీ ప్రశ్నలు మిమ్మల్ని తేలిక చేసే విధంగానే ఇప్పటి వరకు జరిగిన exams లో ప్రశ్నలు మొత్తం ఓవరాల్గా చూస్తుంటే మిమ్మల్ని తేలికపరిచే విధంగానే ఈ ప్రశ్నలు అనేటువంటివి కనపడుతున్నాయి విద్యార్థులు. కాబట్టి ఆందోళన చెందవలసినటువంటి అవసరం అయితే వీళ్ళకి లేదు. సరే, ఇక్కడ ఈ పేపర్ కనుక చూసుకున్నట్లయితే విద్యా దృక్పథాల నుంచి 5కి 5 మార్కులకి ఖచ్చితంగా 9, 9.5 వరకు కూడా మార్కులు స్కోర్ చేసేటువంటి అవకాశం అయితే ఇక్కడ మనకి పుష్కలంగా కనపడుతుంది. ఎవరైతే దాని మీద కృషి చేశారో విద్యా దృక్పథాన్ని, దాని సంగతి ఏంటో చూడాలని ఎవరైతే అనుకున్నారో వాళ్ళైతే 10కి 10 తెచ్చుకునే అవకాశం ఉన్నది. కొంచెం బాగా చదివిన వాళ్ళైతే 9 వరకు కూడా స్కోర్ చేసేటువంటి, అంటే 9 బిట్లు ఆన్సర్ చేసేటువంటి పరిస్థితి అయితే మనకి కనిపిస్తూ ఉన్నది. ఇక తర్వాత అతి ముఖ్యమైనటువంటిది గుండెకాయ కంటెంట్. ఈ కంటెంట్ ప్యాటర్న్ కనుక మనం మొదట చూసుకున్నట్లయితే ఫస్ట్ మనకి గమనించుకోవాల్సిన విషయం అంటే కంటెంట్లో ఇంటర్ని టచ్ చేసాడా లేదా, టచ్ చేస్తే ఎంత శాతం వరకు ఇంటర్ నుంచి ప్రశ్నలు వచ్చాయి అనేది చూసుకుంటే ఇక్కడ కంటెంట్లో ఇంటర్ని టచ్ చేశాడు, కానీ ప్రశ్నల సంఖ్య చాలా తక్కువ, 15 ప్రశ్నల కంటే తక్కువ. అంటే నా ఉద్దేశం ప్రకారం, అంటే నా విద్యార్థులు కానీ ఇతరత్ర విద్యార్థులు ఇచ్చినటువంటి సమాచారం చూసి ఒక 11 నుంచి 13 ప్రశ్నలు మాత్రమే ఇంటర్ని టచ్ చేయడం అనేటువంటిది జరిగింది. మిగతా అన్ని ప్రశ్నలు కూడా 10th, 9th, 6th, 7th ఈ అంటే స్కూల్ స్టేజెస్ నుంచి ఎక్కువ ప్రశ్నలు అనేటువంటివి వచ్చాయి. ఇది మీరు గమనించుకోవాల్సిన మొట్టమొదటి విషయం. రెండోది, కొత్త 10వ తరగతి టెక్స్ట్ బుక్స్ నుంచి అయితే ప్రశ్నలు రాలేదు, అన్నీ కూడా పాత 10వ తరగతి ప్రశ్న టెక్స్ట్ బుక్స్ నుంచే ప్రశ్నలు వచ్చాయి. 9వ తరగతి యాజ్ యూజువల్గా 8, అలాగే 6, 7 సిలబస్ ప్రకారమే ప్రశ్నలు అనేటువంటి ఇవ్వటం జరిగింది. అయితే ఇక్కడ ఇంటర్మీడియట్ నుంచి వెయిటేజ్ అనేటువంటి తగ్గింది. కానీ ఆఫ్టర్నూన్ పేపర్లో ఇంటర్మీడియట్ మీద ప్రశ్నలు ఎక్కువ వచ్చాయని విద్యార్థులు చెప్పారు. దాని మీద మరొక వీడియోలో మాట్లాడుకుందాం, కంగారు ఏం లేదు. ఈ వీడియోలో ఈ మొదట జరిగే ఉదయం పూట జరిగినటువంటి పేపర్ కనుక చూసుకున్నట్లయితే కంటెంట్ అనేటువంటిది చేసినప్పుడు ఈజీగా అనిపిస్తుంది అందరికీ. పేపర్ ఇక్కడ కంటెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈజీగా ఉన్నది, కానీ ఈజీ కాదు అది. ఆలోచిస్తేనే కానీ ఆన్సర్ను మనం చేయలేమన్నమాట. అంటే ఒక 30%, ఒక 40% లేదా ఒక 50% బిట్లు ఈజీగా ఉండొచ్చు, అంటే చూడగానే పెట్టేయచ్చు. మిగతా 50% బిట్లు మాత్రం ఆలోచించి దాన్ని ఒక మనం ఎక్సర్సైజ్ చేస్తేనే కానీ ఆ యొక్క ఆన్సర్ని మనం ఫైండ్ అవుట్ చేయలేమన్నమాట. అంటే అలా ఉన్నాయి, ఆలోచిస్తేనే కానీ చేయలేని విధంగా ఉన్నాయి. అంటే ఎక్కువగా బిట్లు ఈజీగా ఉన్నాయని ఒక ఆలోచనతో చాలామంది పిల్లలు ఉన్నారు. అంటే మన ధోరణి ఎలా ఉంటుందంటే ఒక 10 ప్రశ్నలు మనకు ఎదురైనాయి అనుకుందాం, అందులో ఒక 5 బిట్లు మనకు తెలిసినవి ఉన్నాయి అనుకుందాం, వెంటనే పేపర్ ఈజీ పేపర్ ఈజీ అంటాం. అంటే 5 బిట్లకి ఈజీయా, మరి మిగతా 5 బిట్ల సంగతి ఏంటి? 10కి 5 బిట్లు ఈజీ అయితే 50% మనం చేసాం, మిగతా 50% మరి. కానీ ఏమవుతుందంటే అలా అనిపించదు మనకి. మన సైకలాజికల్ ఫీలింగ్ ఎలా ఉంటుందంటే హే డెడ్ ఈజీ డెడ్ ఈజీ చూడగానే బిట్ వచ్చేసింది అనుకుంటాం, అట్లా ఉంటుంది అనమాట. కానీ 50% బిట్లు ఈజీగా ఉన్న జాబ్ రాదు కదా, ఇంకా 50% మన నెత్తి మీద ఉంది, అది ఆ సంగతి చూసుకో. అందుకనే ఇక్కడ ఆలోచింపజేసే విధంగానే ప్రశ్నలు ఉన్నాయి తప్ప ఏదో అలా పెట్టేలా చేసేది సరిపోదు. ఇంకోటి మనం కంటెంట్లో గమనించుకోవాల్సింది ఏంటంటే ఎక్కువగా ప్రశ్నలు మనం ఒక 30-40% ఈజీగా ఉన్నాయి కానీ మిగతా ఆలోచింపజేసే విధంగా ఉన్నాయి అనుకున్నాం. దాంతోపాటుగా కొన్ని ప్రశ్నలు మాత్రం టైం టేకిన్ పట్టేస్తుంది. ముఖ్యంగా జామెట్రీకి సంబంధించి ఇచ్చినటువంటి ప్రశ్నలు కనుక చూసుకున్నట్లయితే అది ఒక 12, 10 వరకు ప్రశ్నలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. వాటి నుంచి అడిగినటువంటి ప్రశ్నలు కానీ, ఏరియాస్ నుంచి వచ్చినటువంటి ప్రశ్నలు కానీ, ఇలాంటి ఈ సంభావ్యత నుంచి వచ్చిన ప్రశ్నలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ టైం కిల్లింగ్ అనేటువంటిది పడుతుంది. ఎంత టైం పడుతుందంటే ఆ యొక్క అంటే అందులో మునిగిపోయి ఆ యొక్క సమ్మని సరైనటువంటి ఆన్సర్ కనిపెట్టడం కోసం అందులో మునిగిపోయిన పిల్లలకి అదంతా అయ్యేటప్పటికి చివరిన మెథడాలజీ ప్రశ్నలు చేయడానికి, సైకాలజీ ప్రశ్నలు చేయడానికి టైం సరిపోలేదు. విత్ ఇన్ అరగంటలో మెథడాలజీ ప్రశ్నలు చేయవలసి వచ్చిన వాళ్ళు ఉన్నారు, లేదా 20 నిమిషాల్లో మెథడాలజీ ప్రశ్నలు చేయవలసి వచ్చిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే సైకాలజీ ప్రశ్నలు చేయవలసి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు జరిగిందంటే అలా ఉన్నాయన్నమాట. ఒక 10% ప్రశ్నలు, ఒక 15 ప్రశ్నలు అలా ఉన్నాయి. అక్కడ ఫిల్టర్ అయిపోతారు అనమాట. జామెట్రీ దగ్గర ఎక్కువ మంది ఫిల్టర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే ఇంటర్మీడియట్లో అడిగినటువంటి ప్రశ్నలు మనం పార్ట్ ఏ పార్ట్ బి ప్రకారం కనుక చూసుకున్నట్లయితే పార్ట్ ఏ నుంచి ఎక్కువ వచ్చింది, పార్ట్ బి నుంచి తక్కువ ఇచ్చాడు అనమాట. ఇది మన కంటెంట్కి సంబంధించి చెప్పుకోవాల్సినటువంటి అంశాలు. ప్రశ్నలన్నీ బాగున్నాయి, బాగోలేదని అంటలేదు, చాలా ఈజీగా ఉన్నాయి. బట్ అంటే సింపుల్లో కొంచెం హార్డ్ కూడా మిక్స్ చేసాడు అనమాట.
కొంచెం పులుపు, కొంచెం తీపి, కొంచెం కారం అన్నట్టుగా ఉందన్నమాట పేపర్. కాబట్టి టైం కిల్లింగ్, టైం అంతా కూడా ఇక్కడ జరిగిపోతుంది వీళ్ళకి. కంటెంట్లో ఉన్నటువంటి ఇబ్బంది అది. మీకు మెయిన్ అంతా కూడా టైం కిల్లింగ్ అయిపోతుంది అనమాట. ఓకేనా? అంటే ఎలా ఉంటుందంటే ఎగ్జామ్ స్టార్ట్ అయినప్పుడు టైం మనకు అసలే అవ్వట్లేదు ఏంటంటే అంటాం. అంటే సిస్టమ్ మీద కూర్చున్నప్పుడు మనకు అలా అనిపిస్తుంది ఇంకా టైం కాదు. కానీ వన్స్ పేపర్ మనకు కనపడిన తర్వాత ప్రశ్నలు చేసుకుంటూ వెళ్తుంటే గడియారం ముళ్ళు గిర్రని తిరిగిపోతుంది అనమాట. ఇది మన అనుభవంలోకి వస్తున్నటువంటి విషయం ఇది. ఇక మెథడాలజీకి సంబంధించి కనుక మనం చూసుకున్నట్లయితే మెథడాలజీలో అంటే ఈ జీకే, కరెంట్ అఫైర్స్ ఇలా ఈ మాదిరి ఎలాగైతున్నదో మెథడాలజీ కూడా అలాగే ఈజీగా ఇచ్చాడు. అంటే అన్నీ కూడా అవగాహన బేస్ మీద ప్రశ్నలు అనేటువంటివి ఇక్కడ ఉన్నాయి. అంటే డైరెక్ట్ బిట్లు కూడా మనకు ఒక 10 బిట్ల వరకు డైరెక్ట్ బిట్లు ఇచ్చేసాడు. ఇప్పుడు శాస్త్రవేత్తలకు సంబంధించి ఇంచుమించుగా ఒక 5 బిట్లు రావటం జరిగింది. అలాగే చాలా బిట్లు డైరెక్ట్గా ఉన్నాయి. మూల్యాంకనం మీద ప్రశ్నలు ఉన్నాయి, నిర్వచనాల మీద ప్రశ్నలు ఇవ్వటం జరిగింది. అలాగే బ్లూమ్స్ యొక్క విద్యా లక్ష్యాల మీద, జ్ఞానాత్మక రంగంలో ఉన్నటువంటి లక్ష్యాల మీద వరుస క్రమాన్ని అడిగాడు. మానసిక చలనాత్మక రంగంలో పైనుంచి రెండోది ఏదని ఒక ప్రశ్న రావటం జరిగింది. ఇట్లాగా అడిగినటువంటి అన్ని ప్రశ్నలు కూడా చాలా ఈజీగా ఉన్నాయి. ముఖ్యంగా అడిగినటువంటి ప్రశ్నలు ఏ Text Book నుంచి ఇచ్చాడని చూస్తే కొత్తగా వచ్చినటువంటి టెక్స్ట్ బుక్స్ నుంచి, న్యూ టెక్స్ట్ బుక్స్ నుంచి మెథడాలజీ ప్రశ్నలు రావటం అనేటువంటిది ఇక్కడ జరిగింది. మనం గమనించుకోవాలి. ఎవరికైతే కంటెంట్లో సమయం కిల్ అయిపోయిందని బాధపడుతున్నారో వాళ్ళు ఒకసారి మెథడాలజీలోకి రాగానే ఒక్కసారి ఊపిరి పీల్చుకున్నారనమాట. అమ్మయ్య అనుకున్నారు. అంత అలా అనిపించింది అనమాట వాళ్ళకి పేపర్ రాసిన తర్వాత. అంటే అంత సులభంగా, అంత ఈజీగా, అంటే అండర్స్టాండింగ్ చేస్తే అండర్స్టాండింగ్లో ప్రశ్నలు ఎక్కువగా ఉన్నాయి, డైరెక్ట్ ప్రశ్నలు ఉన్నాయి, అండర్స్టాండింగ్లో ఉన్నాయి, అప్లికేషన్ తరహా ప్రశ్నలు చాలా తక్కువ ఉన్నాయి. అది కూడా మనం ఈజీగా చేసేయచ్చు అనమాట. అప్లికేషన్ తరహా ఇచ్చాడు, ఒక 2 బిట్లు ఇచ్చాడు, కానీ మనం ఈజీగా చేసేయచ్చు వాటిని. మనం హార్డ్ వర్క్ చేయవలసినటువంటి అవసరం అయితే ఏమీ లేదన్నట్టుగా మనకు అక్కడ కనపడుతుంది. ఇది మెథడాలజీకి సంబంధించినటువంటి ప్రశ్నలు. అలాగే ఎడ్గర్ డేల్కి సంబంధించినటువంటి కంప్లీట్ అమూర్త విషయం ఏంటని అడిగాడు. మనకి ఎడ్గర్ డేల్కి సంబంధించి గతంలో ప్రచన, ప్రక్షే, ప్రచార దృశ్య అనే ఒక సూత్రం ఇచ్చారు, అది మీరు చూసే ఉంటారు. అందులోంచి ఎడ్గర్ డేల్ నుంచి అమూర్త, పూర్తి స్థాయి అమూర్తంగా ఉన్నటువంటి విషయం ఏంటని అడగటం జరిగింది. పై స్థాయిలో ఉన్నటువంటిది అనమాట. అంటే శాబ్దిక వివేచన అని ఉంటుంది కదా, అక్కడి నుంచి ఇచ్చాడు. అలాగే ఏకకేంద్ర ఉపగమనం నుంచి కూడా ప్రశ్నలు అనేటువంటివి మెథడాలజీలో ఉన్నాయి. అంటే మెథడాలజీలో ఓవరాల్గా అన్ని ప్రశ్నలు కూడా అండర్స్టాండింగ్లు ఉన్నాయి, డైరెక్ట్ బిట్లు ఉన్నాయి, అప్లికేషన్ తరహా బిట్ ఇచ్చాడు. బట్ సింపుల్గా చూస్తే మనం చేసే లెక్కనే ఆ ప్రశ్న అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. ఇది మెథడాలజీకి సంబంధించినటువంటి విషయం. అంటే ఓవరాల్గా మనం జీకే నుంచి మెథడ్ వరకు ఉన్నటువంటి ఈ 5 విభాగాలు కనుక చూసుకున్నట్లయితే ఒక్క కంటెంట్ విషయంలో తప్ప మిగతా అన్నీ కూడా నార్మల్గానే ఉన్నాయి. మరియు టైట్ చేసి మనల్ని జుట్టు పీక్కునేలాగా ఇబ్బంది పెట్టేలాగా లేదు. కంటెంట్లో కూడా 50-50 అంటే 50 ఈజీగానే ఉన్నది. మిగతా 50లో ఒక 20% కొంచెం హార్డ్ వర్క్ చేసిన వాళ్ళు చేయగలుగుతారు. ఇంకా 30% ఏదైతే ఉందో బాగా టైం కిల్లింగ్ అక్కడ జరిగిందని అక్కడే ఫిల్టర్ అవుతారు. ఈ యొక్క పేపర్లో కంటెంట్ దగ్గర ఫిల్టర్ అవుతారు అనమాట. ముఖ్యంగా జామెట్రీ ఇందాక అనుకున్నాను చూసా, అది ఇది మొత్తం ఓవరాల్గా పేపర్కి సంబంధించినటువంటి అంశాలు. సరే, ఈ పేపరు ఎంతవరకు స్కోర్ చేయొచ్చు అంటే ఇక్కడ మనం రెండు కోణాలు చూసుకోవచ్చు. ఈ మ్యాథమెటిక్స్ లెక్కల పేపర్ మీద నిబద్ధతగా ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు అయితే మాత్రం 70+ స్కోర్ చేసినా మనం ఆశ్చర్యపోక్కర్లేదు. ఎందుకంటే పేపర్ అట్లా ఉన్నది. జీకే ప్రశ్నలు కానీ, సైకాలజీ కానీ, విద్యా దృక్పథాలు కానీ, కంటెంట్ కానీ, మెథడ్ కానీ ఇవన్నీ పరిశీలిన తర్వాత నేను నా అనుభవంతో చెప్పేది ఏంటంటే 70+ చేసినా కూడా ఆశ్చర్యపోక్కర్లేదు ఈ పేపర్ వాళ్ళు. ఎందుకంటే బాగా కృషి చేసిన వాళ్ళు జామెట్రీ ఇవన్నీ లెక్కలు వాళ్ళు ఏదో రకంగా చేసేయగలుగుతారు, రఫ్ వర్క్ చేసుకుని ఏదో రకంగా చేయగలుగుతారు. కాబట్టి 70+ కూడా చేసిన ఆశ్చర్యపోక్కర్లేదు. అంటే వాళ్ళు ఎక్కువ ఉంటారా అంటే తక్కువే ఉంటారు, బట్ ఆ రేంజ్ కూడా ఈ పేపర్ వెళ్ళేటువంటి అవకాశం ఉన్నది. ఇక మంచి స్కోర్ ఈ పేపర్కి సంబంధించి ఏంటి సార్ అంటే 65 కనుక మీరు దాటి చేయగలిగితే మాత్రం ఇది మంచి స్కోర్. సో ఈ 65 to 70 ఎవరైతే చేయగలిగారో, 64 to 70 ఎవరైతే చేయగలిగారో వాళ్ళకి మాత్రం మంచి అవకాశం ఉంటుంది. పోస్టులు కూడా కొంచెం పర్వాలేదు, అంటే compare to biology, compare to social studies అసిస్టెంట్తో పోల్చుకుంటే కొంచెం తక్కువే. బట్ మన ప్రీవియస్గా గత డిఎస్సి అనుభవాల రీత్యా చూసుకుంటే పోస్టుల సంఖ్య కొంచెం పర్వాలేదు కాబట్టి మీకు 64 నుంచి 70 మధ్యన స్కోర్ కనుక చేసుకున్నట్లయితే మీకు ఇది ఖచ్చితంగా మీకు ప్లస్ అనే ప్లస్ జరుగుతుంది. ఓవరాల్గా ఈ పేపర్లో మనకి ఇబ్బంది, ఈ ఫిల్టర్ ఎక్కువగా స్ట్రగుల్ అనేది కనుక చూసుకున్నట్లయితే ఇందాక నేను చెప్తున్నది అది కంటెంట్లో ఎక్కువ సమయం పట్టింది పిల్లలకి, అది సమయం కిల్ అయింది అనమాట. అదొకటి. ఎక్కువ మంది పిల్లలు ఇంటర్మీడియట్ మీద ఎక్కువ అడుగుతాడని ఆశించి వెళ్ళారు ఎగ్జామ్ థియేటర్కి, బట్ తక్కువ ప్రశ్నలు వచ్చేటప్పటికి డిసప్పాయింట్ అయ్యారు అనమాట. అంటే పేపర్ ఎప్పుడు కూడా మనం ఊహించినట్టుగా ఉండదు. ఇప్పుడు ఉదయం అలాగ అడిగాడు కదా అని ఆ ఆలోచనతో మధ్యాహ్నం పోతే ఏమనిపిస్తుంది, మధ్యాహ్నం వచ్చినట్టుకి ఇంటర్మీడియట్ మీద ఎక్కువ వచ్చి. అంటే అందుకే అంటాను నేను, 6th class నుంచి ఇంటర్ వరకు పర్ఫెక్ట్గా ఉన్నవాడికి ఏ బాధ ఉండదు. మనం ఆలోచించి అంచనాతో మాత్రం ఎగ్జామ్ హాల్కి వెళ్తే డిసప్పాయింట్ అవుతుంది. అలాగా వీళ్ళు ఇంటర్మీడియట్ తక్కువ ప్రశ్నలు రావడం అనేటువంటిది డిసప్పాయింట్ అయ్యారు. సో యాజ్ యూజువల్గా ఎప్పుడు మ్యాథమెటిక్స్ వాళ్ళకి ఉండే ఇబ్బంది ఏంటంటే ఆన్లైన్ ఎగ్జామ్ వాళ్ళకి ఎప్పుడూ తలపోటే. ఎందుకంటే వాళ్ళు పాపం లెక్కలు చేయాలి, ఇలా రఫ్గా రాసుకోవాలి. ఈ రాసుకొని తీసుకునే సమయంలో ఏమవుతుందంటే బిట్టుని టైం కిల్లింగ్ అయిపోతుంటుంది. మామూలుగా ఇలాంటి పేపర్ రూపంలో ఉంటే వాళ్ళు చక్కగా చేయగలుగుతారు పాపం. కానీ ఆన్లైన్లో వచ్చేటప్పుడు ఆ యొక్క ఇబ్బంది, ఈ ఇబ్బందులన్నీ అధిగమించి కూడా విద్యార్థులు చాలామంది బాగా రాయగలుగుతున్నారు. సో ఇది మ్యాథమెటిక్స్ సంబంధించి నేను ఇచ్చినటువంటి వివరణ, విశ్లేషణ. ఇక రెండో పేపర్ ఉంది, అది కూడా నేను మధ్యాహ్నం లోపల ఆ వీడియో కూడా వచ్చే ప్రయత్నం చేస్తాను. సో నేను ఇచ్చినటువంటి వివరణ, విశ్లేషణ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మురళీధర్ క్లాసురూం అనేటువంటి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.